Hey rebels, welcome back to info from SD channel. So rebels, ఈరోజు మనం ఒక మంచి రియాలిటీ తెలుసుకోబోతున్నాం అండ్ గైస్ ఒక మంచి మెసేజ్ తెలుసుకోబోతున్నాం. సో ఆ మెసేజ్ ఏమిటంటే success రిలేటెడ్ అనమాట. చూడండి గైస్, మనలో చాలా మంది success కావాలని అనుకుంటున్నారు. బట్ గైస్ వాళ్ళు లైఫ్లో success అచీవ్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన ఈ 4-5 మిస్టేక్స్ అనమాట. చూడండి గైస్, ఆ మిస్టేక్స్ ఏంటో మనం తెలుసుకుందాం. అండ్ గైస్ గుర్తుపెట్టుకోండి, నేను చెప్పే ప్రతి మాట అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే గోల్డెన్ రూల్ అనమాట. దీనికి కొద్దిగా కేర్ఫుల్గా వినండి. అలాగే గైస్ మీ లైఫ్లో అప్లై చేసుకోండి. ఇలా చేస్తే గనక మీరు లైఫ్లో success అనేది తప్పకుండా అచీవ్ చేస్తారు. అంటే లైఫ్లో సక్సెస్ని తప్పకుండా అచీవ్ చేయగలుగుతారు. చూడండి గైస్, మనలో చాలా మంది చేసే మిస్టేక్ నెంబర్ 1 వచ్చేసి మన గోల్స్ని ఇతరులతో చెప్పుకోవడం. అంటే మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా షేర్ చేసుకోవడం. మీరు అనేది మీ యొక్క గోల్ ఏంటో మీరు అందరికీ షేర్ చేస్తున్నారు. సో దాని యొక్క లాస్ అనేది మీకు ఈరోజు కనిపించకపోవచ్చు, బట్ గైస్ ఫ్యూచర్లో అయితే తప్పకుండా కనిపిస్తుంది. నేను రియాలిటీ చూశాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను అనమాట. గుర్తుపెట్టుకోండి గైస్, మీ గోల్ని ఎవరితో షేర్ చేయరాదు. మీరు ఏం చేయబోతున్నారు, ఎలా చేయబోతున్నారు అవన్నీ అనేది మీరు సీక్రెట్గా ఉంచుకోవాలి. ఒకవేళ మీరు మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేశారనుకోండి, వాళ్ళు మీకు మజాక్ చేసి పడేస్తారు, మీ పైన నవ్వుతారు, మీ గోల్ని చూసి నవ్వుతారనమాట. వాళ్ళు రెస్పెక్ట్ చేయరు. అందుకే గైస్ ఈ రోజు నుంచి మీ గోల్స్ని సీక్రెట్గా ఉంచుకోండి, ఎవరికి చెప్పకండి ప్లీజ్ గైస్. ఇది ఉన్న రియాలిటీ చెప్తున్నాను, గోల్డెన్ మాట అనమాట. సో ఇక సెకండ్ వన్ వచ్చేసి చూడండి గైస్, మనలో చాలామంది అనేది కామన్గా చేసే మిస్టేక్ అనేది ఇదే అనమాట. కొద్దిగా రిజల్ట్ వస్తుంది అనుకోండి మన గోల్ పైన, అంటే మనం గోల్ని సెలెక్ట్ చేసుకున్నాం, దానిపైన వర్క్ చేస్తాం, కొద్ది కొద్దిగా రిజల్ట్ వస్తుంది. సో అదంతా అనేది మనం మందికి చెప్తూ ఉంటాం, ఏ నాకు రిజల్ట్ వస్తుంది, ఏ దాంట్లో నేను అచీవ్ చేస్తున్నాను, గోల్ పైన నాకు కొద్ది కొద్దిగా రిజల్ట్ రావడం స్టార్ట్ అయిపోయింది, మొదలవుతుంది, ఇలా అనేది మందికి అందరికీ చెప్తారు, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే గైస్ ఇతరులతో రిలేటివ్స్తో చెప్తూ ఉంటారు. ప్లీజ్ గైస్ గుర్తుపెట్టుకోండి, ఇలా చేయడం మాత్రం ఆపేయండి. ఎందుకంటే మీకు అందులో మంచి రిజల్ట్ అనేది రాలేదు. ఇంకా కొద్ది రిజల్ట్కే మీరు మీ కంట్రోల్ చేస్తలేరు మీ ఇమోషన్స్ని. కొద్దిగా కంట్రోల్ చేసి పెట్టండి మీ ఇమోషన్స్ని ప్లీజ్ గైస్. గుర్తుపెట్టుకోండి గైస్, వాళ్ళు జీలసెస్గా ఫీల్ అవుతారు, మీకు ముందుకు సాగడానికి ఇవ్వరు వాళ్ళు. అందుకే గైస్ మీ యొక్క రిజల్ట్స్ని దాపెట్టండి ప్లీజ్ గైస్, మీ రిజల్ట్స్ని దాపెట్టుకోండి ప్లీజ్, ఎవరికి చెప్పకండి. చూడండి రెబల్స్, ఈరోజు మీకు దాని యొక్క లాస్ కనిపించకపోవచ్చు, బట్ గైస్ లాంగ్ టర్మ్లో అయితే తప్పకుండా కనిపిస్తుంది దాని యొక్క లాస్ ఏంటిదో. అండ్ రెబల్స్ చూడండి, పెద్దవాళ్ళు చెప్తారు కదా, కరెంట్ ఉన్నంత వరకు దీపం విలువ తెలియదని. సేమ్ అలాగే గైస్ దాని యొక్క వాల్యూ ఏంటో మీ పైన జరగాలి. అంటే మంది అనేది మీకు ఎక్కిరియాలి, మీ మంది అనేది నీకు డిస్రెస్పెక్ట్ చేయాలి, అప్పుడు దాని యొక్క వాల్యూ ఏంటో మీకు తెలుస్తుంది అనమాట. ఇక సింపుల్గా చెప్పేది ఏమిటంటే, నేను చెప్తున్న ప్రతి రూల్స్ అనేది మీ పైన నడవాలి, మీకు లాస్ రావాలి, మీకు అనేది తెలియాలి, అప్పుడే మీకు అనేది దాని గురించి తెలుస్తుంది, దాని వాల్యూ అంటే మీకు తెలుస్తుంది. అండ్ గైస్ ఇక థర్డ్ వన్ వచ్చేసి చూడండి గైస్, మనలో చాలా మంది success దారిలో నడుస్తున్నప్పుడు ఈ మిస్టేక్ అనేది తప్పకుండా చేస్తున్నారు. సో ఇదే మిస్టేక్స్ వల్ల మన హర్షద్ మెహతా గారు చనిపోయారనమాట. అలాగే వాళ్ళ లైఫ్ అనేది కిందికి పడిపోయింది అనమాట. సో ఆ మిస్టేక్ వచ్చేసి ఏమిటంటే షో ఆఫ్ చేయడం. గుర్తుపెట్టుకోండి గైస్, మీరు ఎంతనైనా డబ్బు సంపాదించండి, బట్ గైస్ మందికి కనిపించకుండా సంపాదించండి. నేను చెప్పేదంటే ఇదే.
మీ దగ్గర నిన్న మొన్న కార్ లేకుంటే ఈరోజు మీ కార్ తెచ్చి పెట్టినారు అనుకోండి, అందరికీ డౌట్ వస్తుంది. సో ఇటువంటి పనులు చేయకండి. అవును, మీరు లీగల్గానే సంపాదించారు, అన్ని డబ్బు మీదే. బట్ గైస్, కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా స్టెప్స్ అనేది తీసుకోండి. ఒక్కవేళ మీరు గనక నిన్న మొన్న మీ దగ్గర బండి లేకపోతే ఈరోజు మీరు కార్ కానీ బైక్ కానీ తెచ్చి పెట్టారనుకోండి, మంది అందరిపైన డౌట్ వస్తుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే మనతో జెలసీస్గా ఫీల్ అవుతారు. అండ్ గైస్, అలా జెలసీస్గా ఫీల్ అవుతూ మంది అందరికీ మీ యొక్క మెసేజ్ని అందిస్తూ ఉంటారు. అరే ఫలానా రమేష్ గాడు ఆ బండి తీసుకున్నాడు, అరే ఫలానా రమేష్ గాడు ఆ కార్ తీసుకున్నాడు, ఇట్లా మంది అందరికీ చెప్తూ ఉంటారు. సో ప్లీజ్ గైస్, ఈరోజు నుంచి కొద్దిగా షో ఆఫ్ చేయడం మానేసేయండి ప్లీజ్ గైస్. ఇక చాలామంది చెప్తూ ఉంటారు, అరే నేను సంపాదించిన డబ్బు, అరే నేను లీగల్గానే సంపాదించిన. అవును బ్రో, మీరు సంపాదించారు కాదని అంటలేను, కానీ మంది అనేది జెలసీస్గా ఫీల్ అయ్యి మనకు శత్రు లెక్కలో మారుతారు. కొద్దిగా సీక్రెట్గా, అంటే వాళ్ళకి కనిపించకుండా కొద్దిగా మీ లైఫ్ని ఎంజాయ్ చేయండి ప్లీజ్ గైస్. నేను చెప్పేదంటే ఇదే. సో ఇక ఫైనల్లీ గైస్, లాస్ట్ అని వచ్చేసి చూడండి గైస్, మనలో చాలామంది ఇదే మిస్టేక్స్ చేయడం వల్ల వాళ్ళు కిందికి వచ్చేసారు, డౌన్ఫాల్ అవుతుంది. అలాగే గైస్, వాళ్ళు రిజల్ట్స్ని అచీవ్ చేయలేకపోతున్నారు. ఈవెన్ వర్క్ని స్టార్ట్ చేసి దాని యొక్క ఎఫర్ట్స్ వేసి కూడా పనిని చేయలేకపోతున్నారు, రిజల్ట్స్ని అచీవ్ చేయలేకపోతున్నారు. ఆ కామన్ మిస్టేక్ వచ్చేసి ఏమిటంటే మంది మాట వినడం. చూడండి గైస్, మనలో చాలామంది ఫోకస్గా వర్క్ చేస్తారు, డిసిప్లిన్గా ఉంటారు, అంతా చేస్తారు. బట్ గైస్, కొద్దిగా రిజల్ట్ రాకపోయినా సరికి మంది ఎక్కిరిస్తూ ఉంటారు. మంది ఎక్కిరించడం వల్ల ఆయన ఏం చేశారంటే ఆ పనిని మానేస్తారు. అండ్ గైస్, మనం కూడా ఏం చేస్తామంటే ఆ పనిని మానేస్తాం. చూడండి గైస్, మంది చెప్పే మాట వినకండి, ఎందుకంటే వాళ్ళు ట్రై చేయలేరు, ఏం చేయలేరు. బట్ గైస్, వాళ్ళనేది మనకు ఎట్లయితే కిందికి లాగాలి, ఎట్లయితే వీడిని కిందికి వేయాలి, అలా చేస్తూ చేస్తూ మనకు అనేది డౌన్ఫాల్లో తీసుకెళ్తారు. ప్లీజ్ గైస్, మంది మాట వినకండి, మీరు మీ గోల్ పైన ఫోకస్ చేయండి ప్లీజ్ గైస్. మంది అనేది మనకు లైఫ్లో success ని అచీవ్ చేయడానికి ఇవ్వరనమాట. అలాగే గైస్, వాళ్ళు మన ఫేస్ పైన నవ్వు చూడడు. మన ఫేస్ పైన నవ్వు చూసేది ఎవరంటే మా మామ్ డాడ్, అలాగే గైస్ గాడ్ అనమాట. ఈ ముగ్గురు తప్ప ఎవరు మన ఫేస్ పైన నవ్వు చూడడు. అందుకే గైస్, ఈ రోజు నుంచి మీరు మంది మాట మానేయడం స్టాప్ చేసేయండి, అంటే ఆపేసేయండి ప్లీజ్ గైస్. గుర్తుపెట్టుకోండి గైస్, మన గోల్స్ గురించి ఎవరికి చెప్పరాదు. అలాగే గైస్, మనం ఏం చేస్తున్నామో అది కూడా ఎవరికి చెప్పరాదు. రిజల్ట్ వచ్చినా సరే ఎవరికి చెప్పరాదు. కేవలం షో ఆఫ్ కోసం మందిని మనం ఎక్కిరించకూడదు. అలాగే గైస్, కొద్దిగా దోస్తులను దూరంగా ఉంచండి. వీళ్ళే గైస్ మొత్తం లైఫ్ని నాశనం చేసేది. అండ్ గైస్, దోస్తులు అంటే నాకు గుర్తుకొచ్చి చూడండి గైస్, దోస్తుల యొక్క ప్రభావితం అనేది మన లైఫ్లో చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉంటుంది. అంటే మన దోస్తుల సర్కిల్ వల్లనే మనం కూడా తయారవుతున్నాం. అందుకే గైస్, నేను చెప్పేది ఏమిటంటే మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్ని మంచిగా ఉంచుకోండి. ఎవరైతే బిజినెస్ గురించి మాట్లాడతారో వాళ్ళతోటి ఉండండి. అలాగే గైస్, ఏదైతే స్టాక్స్ లేదా స్టాక్ మార్కెట్ గురించి మాట్లాడతారో వాళ్ళతోటి ఉండండి, వాళ్ళతోటి కలిసిమెలిసి ఉండండి. ఒక్కవేళ మీరు సిగరెట్ తాగేతోని దగ్గర ఉంటే, గుట్కా తినేతోని దగ్గర ఉంటే మీరు కూడా అలాగే మారిపోతారు. నేను చెప్తున్నా, బాండ్ పేపర్ పైన రాసిస్తా, మీ యొక్క లైఫ్లో మీరు success అచీవ్ చేశారనంటే దాని యొక్క పెద్ద కారణం అనేది మీ మిత్రులు అనమాట, మీ దోస్తులు అనమాట. గుర్తుపెట్టుకోండి గైస్, మంచి దోస్తులను ఉంచుకోండి ప్లీజ్ గైస్. నేను చెప్పేదంటే ఇదే, నేను చెప్పే ప్రతి మాట అనేది గోల్డెన్ రూల్ అనమాట. ఈ రోజు నుంచి మీరేం చేయాలంటే మంచి ఫ్రెండ్ సర్కిల్ని ఉంచుకోండి, మంచి ఫ్రెండ్ సర్కిల్తో ఉండండి. ఒక్కవేళ మీ ఫ్రెండ్ సర్కిల్ అనేది బ్యాడ్గా ఉంటే నేను 100% పైన బాండ్ పేపర్ పైన రాసేస్తానమాట, మీరు కూడా అలాగే మారుతారు. మీ ఫ్రెండ్స్ అనేది గుట్కా తింటే మీరు కూడా గుట్కా తింటారు. మీ ఫ్రెండ్స్ సిగరెట్ తాగి మందు తాగితే మీరు కూడా అలాగే చేస్తారు. ఒకవేళ మీ ఫ్రెండ్స్ అనేది కొద్దిగా గాడ్ని ప్రే చేసి, అలాగే గోల్ పైన వర్క్ చేసి, ఎవరికైతే బిజినెస్ గురించి ఉంటుందో నాలెడ్జ్, అలాగే స్టాక్ మార్కెట్ గురించి ఉంటుందో, ఇన్వెస్టింగ్ గురించి ఉంటుందో, అటువంటి ఫ్రెండ్స్ దగ్గర మీరు గనక ఉంటే మీ లైఫ్ అనేది 100%గా చేంజ్ అవుతుంది. నేను ఇది వ్యారంటీ ఇస్తానమాట. మన లైఫ్లో దోస్తుల యొక్క ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది. వాళ్ళే మన డైరెక్షన్ని సెలెక్ట్ చేస్తారనమాట. అందుకే గైస్, మీరేం చేయాలంటే ఈ రోజు నుంచి దోస్తుల గురించి మంచిగా ఆలోచించండి, మంచి దోస్తులను పెట్టుకోండి, మంచి దోస్తుల ఫ్రెండ్ సర్కిల్లో ఉండండి. అయితే గైస్, నా చెప్పే మాటలు, నా చెప్పే గోల్డెన్ రూల్స్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేసి చెప్పండి గైస్. అండ్ గైస్, మన తెలుగు కమ్యూనిటీలో ఇటువంటి ఏ ఛానల్ రాలేదు ఇంత మంచి మోటివేషన్, అలాగే గైస్ ఒక కరెక్ట్ డైరెక్షన్ నేర్పించేటోడు. ప్లీజ్ గైస్, మీ చిన్న తమ్ముళ్ళలాగా పెద్ద అన్నలాగా నాకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్ నా ఛానల్కి. అలాగే గైస్ లైక్ చేసుకోండి, ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి. ప్లీజ్ గైస్, మీరు కూడా మంచిగా ఉండాలి, నేను కూడా మంచిగా ఉండాలి. మీరు కూడా లైఫ్ని success అచీవ్ చేయాలి, నేను కూడా లైఫ్లో success అచీవ్ చేయాలి. సో మనమందరం మన తెలుగు కమ్యూనిటీ లైఫ్లో success అచీవ్ చేస్తే గనక మన స్టేట్ అనేది ముందుకు వెళ్తుందన్నమాట. ఇండియాలో టాప్ 1 స్టేట్గా మారుతుంది. అండ్ గైస్, మీరు చాలామంది చూస్తున్నారు, మందు అనేది, సిగరెట్ అనేది, అలాగే గుట్కలు అనేది మన రాష్ట్రాలలో ఎక్కువగా అమ్ముడబోతున్నాయి. అంటే ఎక్కువ మొత్తంలో గుట్కలు, సిగరెట్లు, మందులు అనేది మన రాష్ట్రంలోనే అమ్ముడబోతున్నాయి, సేల్స్ అవుతున్నాయి. ఇక గుర్తుపెట్టుకోండి గైస్, మంచి మంచి ప్రొడక్ట్స్ అనేది వెనుకబడి ఉన్నాయి. అలాగే గైస్, చెడు ప్రొడక్ట్స్ అనేది మన రాష్ట్రాలలో ఎక్కువగా అమ్ముడబోతున్నాయి. దీంతో ఇంపాక్ట్ అనేది మన యూత్కి జరుగుతుంది గైస్. అందుకే గైస్, ఈ రోజు నుంచి మీరేం చేయాలంటే మంచి ఫుడ్ని తీసుకోండి, మంచి ఆహారంని తీసుకోండి, మంచి ఫ్రెండ్ సర్కిల్తో ఉండండి గైస్. అలాగే గైస్, మందు, సిగరెట్, గుట్కా వంటి బ్యాడ్ హ్యాబిట్స్ తోటి మీరు జర దూరంగా ఉండండి ప్లీజ్ గైస్. అండ్ గైస్, నేను చెప్పే గోల్డెన్ రూల్స్ మంచిగా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని టైప్ చేయండి. అలాగే గైస్, నా ఛానల్కి లైక్ చేసుకోండి గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అలాగే గైస్, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. సో రేపు కలుద్దాం గైస్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ వీడియోతో. అప్పటి వరకు సెలవు.